మూడు జన్మలెత్తినా సరే తరగని శిక్ష పడిద్ది జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి జీవితం జైలు జీవితం. కానీ ఎవరైతే ఈ పిచ్చి కుక్కలు ఈ కృష్ణా జిల్లాలో ముఖ్యంగా ఉన్నారో ఆ పిచ్చి కుక్కలు, ఆ పిచ్చి కుక్కల్ని వదిలే ప్రసక్తే లేదు. మేము దమ్ముగా వాళ్ళ అధికారంలోకి వచ్చినాము అని మాట్లాడట్లా. నేనైతే అధికారంలో లేనప్పుడు కూడా చెప్పా, అదే కొడాలి నాని వంశీ మీరు నన్ను చంపేయండి రెండు వేల ఇరవై నాలుగుకి, లేదా మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదన్నా. తప్పకుండా వదలం. ఎందుకు వదలం అంటే మీరు చంద్రబాబు నాయుడు గారి భార్య గురించి ఎప్పుడైతే మాట్లాడారో ఆ రోజే మీ ఓటమి అంగీకరించి ఇదైపోయింది. ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించారు. ఏ వంశీ అయితే యార్లగడ్డ వెంకట్రావు చేతుల్లో మీద గెలిచాడో అదే యార్లగడ్డ వెంకట్రావు మీద వంశీ ఓడిపోయాడు. గుడివాడ రాము ఓన్లీ చంద్రబాబు గారి మీద అభిమానంతో రా పోటీ చేయాలని అమెరికా నుండి వచ్చి పోటీ చేసి నిన్ను చిత్తు చిత్తుగా ఓడించాడు ముందు.